మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? దేవుని దీవెన మీ అందరి మీద ఉండాలని మేము ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఈ శుభవేళ ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. అదేమిటంటే, మనం జీవం కలిగిన దేవుని బిడ్డలుగా బ్రతకాలి. ఆ జీవాధిపతి అయిన యేసు మనల్ని ఆశీర్వదించాలి. మనం జీవం కలిగిన కుమారుడుగా ఎప్పుడు మారతాం? ఇప్పుడు నరమాత్రులుగా ఉన్నాం. మనలో పాపం వల్ల మరణం ఉంది. అందుకని మన జీవితానికి నెమ్మది ఉండదు. కానీ దేవుడు ఒక గొప్ప కార్యం చేయటానికి ఇష్టపడ్డాడు. అదేమిటంటే, యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు, కుమారుని అంగీకరించువాడు జీవం కలిగిన వాడు. కుమారుని అంగీకరించిన వాడు జీవం కలిగిన వాడు. ఇప్పుడు బాగా ఆలకించండి. దేవుని జీవం మనుషులోనికి రావాలి అనుకున్నప్పుడు మన జీవితంలో ఆ జీవం మనలోకి ఎప్పుడు వస్తుంది? ఆయనేమో జీవాధిపతి, ఆయన వెలుగు సంభూతుడు, ఆయన అన్నీ చేయగలిగిన వాడు. ఆయనలోని జీవం మనలో పంపాలని కోరుకున్నాడు. ఒక మాట చెబుతాను మీకు. మొట్టమొదటిగా నరుని చేసినప్పుడు మట్టి బొమ్మగా చేసి జీవాత్మను ఊదగా అతడు జీవాత్మ అయ్యాను. అంటే దేవుడు ఊపిరి ఊదాడు, జీవాత్మ అయ్యాడు. ఆ తర్వాత తన జీవితంలో దేవునికి దూరం అయిపోయి బ్రతికున్నాను పేరుంది కానీ మృతుడివే అన్నట్టు చనిపోయాడు. మరలా దేవుడు మనందరినీ ఆయన జీవంతో నింపి ఉంచాలని కోరుకుంటున్నాడు. అంటే జీవంతో ఉన్నప్పుడు ఏమైందో తెలుసా? ఆదాము ఎవనికి ఏ పేరు పెట్టాడో ఆ పేరు స్థిరపడింది. ఆదాము ఏం పలుకు పలికాడో అది స్థిరమైంది. జే ఆదాము నడకైనా పయనమైనా ఆశీర్వాదకరంగా ఉంది. ఆ మధ్య ప్రభువు సన్నిధిలోంచి ఆదాము బయటకు వెళ్ళిపోయాక మరణం సంక్రమించింది. అది ఎలా వచ్చిందంటే, పాపం ఎక్కడుంటుందో అక్కడ చీకటి మరణం ఉంటుంది. ఇప్పుడు మరలా దేవుడు అంటాడు, నా జీవాన్ని మీలో సమృద్ధిగా ఉంచాలి అని. ఎప్పుడు జరుగుద్ది? మనలోని మరణం, మనలోని చీకటి పోతే తప్ప. అందుకే దేవుడు అంటాడు కదా, ఇక మీదట మీలోనికి జీవం రావాలి అనుకుంటే మీకు నాకు అడ్డుగా ఉండే ఆ పాపం, ఆ చీకటి రెండు దూరం చేయాలి. ఎలా సాధ్యం? మనంతరం మనమే జీవాన్ని సంపాదించడానికి వెలుగ్గానో పాపం తీసి పక్కన పెట్టడానికి వీలు కాదుగా. అందుకే దేవుడు అంటున్నాడు, మీ అందరి కొరకు నేను రక్తం కార్చాను. యేసుదేవుడు శిలువలో అందరి నిమిత్తం పాప పరిహారం కొరకు పవిత్రమైన రక్తం కార్చాడు. ఎవరైతే ఆయన వైపు తిరిగి ఆయన రక్తం ద్వారా కడగబడతారో పాపం తొలుగుతుంది, శాపం తొలుగుతుంది, చీకటి తొలుగుతుంది. నేరుగా ఆయన జీవం క్రీస్తును ద్వారా, కుమారుని ద్వారా, నమ్మడం ద్వారా ఆయన జీవం నీలో సంక్రమిస్తుంది. ఇక నువ్వు నూతన పురుషుడు అవుతావు, నూతన వ్యక్తిగా నడిపించబడతావు. ఎందుకో ఈరోజు ప్రత్యేకంగా ఈ మాట మీతో చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, బ్రతికున్నావని చెప్పి పాపాల్లో చచ్చినవాడుగా ఉంటావా? యేసు రక్తం ద్వారా కడగబడి యేసులో జీవాన్ని పొందిన వ్యక్తిలాగా ఉంటావా? ఒకవేళ జీవం కలిగిన వ్యక్తిగా కుమారుని ద్వారా జీవం పొందావనుకో, ఆయన అధికారం నీ చేతికిస్తాడు. ఆ తర్వాత జీవంతో నువ్వు బ్రతికి ఏ మాట పలికితే అది అక్షరాలా జరుగుతుంది. దేవుని జీవం నీలో ఉంటే యమగుండాన్ని దాటుతావు. మరొక మాట చెప్పాలంటే, జీవం నీలో సమృద్ధిగా ఉంటే అది ఒక దినాన రెక్కలు చాపి ప్రభు దగ్గరికి వెళ్ళాక ఆయనతో సదాకాలం ఏలే గుంపులో ఉంటావు. ఎందుకో ఈ మాటలు చెప్పడానికి ఒక సేవకుడిగా నేను సంతోషిస్తున్నాను. మీరున్నవారుగా, బంగారం ఉన్నవారులాగా, కారున్న కనకం ఉన్నవారిలాగా ఉన్నారుగా, కానీ జీవం ఉన్నవారిలాగా ఉన్నారా? మీరు జీవం ఉన్న వ్యక్తులలాగా ఉంటే శరీర సంబంధమైన దౌష్ట్యం తప్పించబడుతుంది, నరకం తప్పించబడుతుంది, తీర్పు తప్పించబడుతుంది. జీవం ద్వారా మీరు పలికే గొప్ప పలుకు జీవం అవుతుంది, సహవాసం ఉంటుంది, ఆధిపత్యం ఉంటుంది. అబ్బా, చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. కనుక ఈ శుభవేళైనా, ఈ మాటలు విన్నాకైనా కారున్న వారి కంటే జీవం ఉన్నవారిగా మీరు మారితే బాగుంటుందిగా. ఆ జీవజలాలు ఉచితం, ఆయన జీవం ఉచితం. నువ్వు కేవలం ఆయన వైపు తిరిగి నీ పాపాన్ని ఒప్పుకుంటే చాలు, జీవం నీలోనికి వస్తుంది. అట్టి కృప మీకు కలగాలని, జీవం కలిగిన వ్యక్తుల్లాగా మీరు సంచరించాలని మనసారా కోరుకుంటూ మిమ్మల్ని దీవిస్తున్నాను. దేవుని దీవెనలు మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. మరొకసారి నీ బిడ్డల క్షేమం కొరకు ఈ లోకంలో పరపతి, ఆస్తి, అంతస్తులున్న వారంగా కాక జీవం కలిగిన వ్యక్తుల్లాగా మేము బ్రతకగలగాలి. ఆ కార్యం బిడ్డలో జరిగించండి, కుటుంబాలను దీవించండి. నీ జీవం వారిలోనికి రాకుండా ఏదైతే ఆటంకపరుస్తుందో ఆ పాపం, ఆ శాపం, ఆ చీకటి తొలగించండి. నూతన జీవంతో నింపి భవిష్యత్తు క్రొత్తగా మార్చి ఆశాజనకంగాను దీవెనకరంగా మార్చి మహిమ పొంది మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.